యొక్క క్రాంతి ఈ శ్రీచక్ర పీఠం కామాక్షి పరదేవత యందు పడి ఆ యొక్క శక్తిని ఈ భక్తుల బిడ్డలందరికీ పంచుతుంది అని తన భావన ఏదైతే తను ఏదైతే పొందుతూ ఉన్నాడో అది మనకి చెప్తూ ఉన్నారు. అమ్మ ఇలాగుంటుంది, అమ్మని పొందాలంటే బీజాక్షరంలో అమ్మని భావించాలి, మనసులో అమ్మని పూర్తిగా సుధాధారగా ఉంచుకోవాలి, ప్రతి ఒక్క అంశని అమ్మ యొక్క కళాస్మృతిని ఎలాగైతే మనం తదేకంగా మనసులో ఉంచుకుంటామో అమ్మ రూపే కనిపిస్తది. ప్రపంచమంతా ప్రపంచం మనలో ఉన్నా మనం ప్రపంచంలో ఉన్నా అమ్మే కనిపిస్తది. ఏదైతే తదాత్మ్యం చెందుతాడో వాడికి అంతా శక్తిమయంలాగా కనిపిస్తది అని చెప్తున్నాడు. దీనిలో అంత భావన, వాడు అంత వివేకంగా కలిసిపోయాడు శంకరులు, అంత తదేకంగా కలిసిపోయాడమ్మా. అలా కలిసిపోవటంతో ఇలా చెప్పుకుంటూ వచ్చారు, అమ్మా నువ్వు నాలో ఎప్పుడైతే వచ్చి ఉన్నావో, నేను ఎప్పుడైతే నిన్ను ఆహ్వానించానో, ఎప్పుడైతే నా మనసు నీ వైపుకి తిరిగి శాశ్వతంగా నీ దగ్గరే ఉండాలమ్మా అని నేనెప్పుడైతే కోరుకుంటున్నానో, ఎప్పుడైతే ఒక మందార ఆకు పండిన తర్వాత ఆ కుచు కుచుకు ఉంటుంది కదా కింద గ్రీన్ కలర్ది, దాని నుంచి తనంతట తానే విడిపోయి భూమి మీద పడుతుందో, అలాగే నేను సంసారంలో ఉన్నప్పటికీ కూడా అమ్మ యొక్క ఆదరణ మీద, అమ్మ యొక్క పదాత్మం చెందాలనే భావన నాతో ఉండి, అమ్మలో లీనం కావాలనే భావనతోటి పువ్వులాగా నీ చెంతకు రాలిపోతున్నానమ్మా అని చెప్తున్నాడు. ఎక్కడో రాలిపోవట్లేదమ్మా నేను, ప్రపంచం మొత్తం భూమి అంతా శ్రీచక్రంగా ఏర్పడి ప్రతి కోణంలో కూడా నీవే వెలసి ఉండి, నేను ఎక్కడైతే నించుని ధ్యానం, రాగం, శ్లోకం, మంత్రం ఏదైతే ఉచ్చరిస్తున్నానో అది మొత్తం కూడా నీకే అర్పిస్తున్నాననే భావనతోటి నా యొక్క జీవితం నుంచి నేను రాలిపోతున్నా అని చెప్తున్నాడమ్మా. బాగుంది కదా, అర్థమైందమ్మా? ఓకే అమ్మా, పదిహేను నిమిషాలు చెప్పుకుందాం. పదిహేను నిమిషాలు చెప్పుకుందాం. అర్థమైంది అనుకుంటానమ్మా. మళ్ళీ రేపొద్దున చెప్పుకుందామమ్మా.
అర్థమైంది.